హాయ్ గైస్, గరుడ పురాణం గురించి తెలుసా? అయితే మనిషి జన్మించిన తర్వాత జనన మరణాల మధ్య తనను ఎన్నో తప్పులు చేస్తాడు. అయితే గరుడ పురాణంలో ఆ చేసిన తప్పులకు శిక్షలు ఏ విధంగా ఉంటాయో ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ గరుడ పురాణం అంటే ఏంటి, గరుడ పురాణం సంపూర్ణ పరిచయం. గరుడ పురాణం ప్రకారం 18 మహాపురాణాలలో ఒకటి. మొత్తం 19,000 శ్లోకాలతో కూడిన ఈ పురాణం రెండు భాగాలుగా విభజించబడింది. ఒకటవది పూర్వఖండం, ఆధ్యాత్మిక తత్వ విషయాలు గురించి తెలియచేస్తుంది. రెండవది ఉత్తరఖండం, మరణానంతరం జీవితం, నరకాలు, శ్రద్ధకర్మల గురించి తెలియజేస్తుంది. ఈరోజు ఇక్కడ మనకు నరకంలో ఎలాంటి శిక్షలు ఉంటాయి అన్నదానిపైన ఉత్తరఖండం మనకు ఉపయోగపడుతుంది. ఉత్తరఖండం గురించి తెలుసుకుందాం. మనిషి చనిపోయిన తర్వాత యమదూతల మధ్య యమలోకం వైపు 48 రోజుల పాటు ప్రయాణం చేస్తుంది. యమధర్మరాజు ముందు చిత్రగుప్తుడు మనిషి చేసిన పాపపుణ్యాల కర్మలు లెక్క చూపిస్తాడు. ఆ తర్వాత మనల్ని నరకానికైతే తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ నరకాలలో ఒకటవది తమిశ్ర నరకం. ఒకడు ఇతరుల ఆస్తిని దోచుకున్న, లాభం కోసం మోసం చేసిన, మరణించిన తర్వాత అతన్ని నల్ల గుహలలో నిండిన తామిశ్ర నరకానికి తీసుకెళ్తారు. అక్కడ అతడు కనీసం వెలుతురు కూడా చూడలేడు. చీకట్లో రాక్షసులు అతన్ని కొట్టి బంధిస్తారు, వేధిస్తారు. అతడి కేకలు వినిపించినా క్షమించరు. రెండవది అంధతామిస్రం. ఒక గృహస్థుడు తన భార్య లేదా భర్తను మోసం చేసిన వారి, నమ్మకద్రోహం చేసిన వారిని ఇక్కడ వాళ్ళ జీవితం ముగిశాక అంధతామిస్ర నరకానికి తీసుకెళ్తారు. అక్కడ అనేకేళ్ల పాటు చీకటి, దుర్గంధం మధ్య కట్టుబాట్లతో ఉండవలసి వస్తుంది. నమ్మకాన్ని చీల్చిన దోషం ఎంత భయంకరంగా ఉంటుందో వాళ్లకు తెలియచేస్తారు. మూడవది రౌరవ నరకం. ఒక ధనవంతుడు గర్వంతో నిండిపోయినవాడు తన అధికారం చూపులతో బలహీనులను హింసించే వారిని చనిపోయాక రౌరవ నరకానికి తీసుకెళ్తారు. అక్కడ ఉన్న రౌరవ అనే రాక్షసుడు తన దాహం తీర్చుకోవడానికి అతడిపై దాడి చేస్తారు. ప్రతిరోజు అతడిని చంపి వేయడం, మళ్ళీ అతన్ని జీవించి మరలా శిక్షించబడేలా చేస్తారు. అతని అహంకారం భస్మమయ్యేంత వరకు ఈ రౌరవ నరకం చూపిస్తారు. నాలుగవది కుంభీపాకం. ఒక భోజనశాలలో పనిచేసేవాడు జీవుల్ని, జంతువుల్ని ఎంత బలహీనంగా, ఎంత క్రూరంగా చంపివేస్తారో అలా అతడి చనిపోయిన తర్వాత అదే శిక్షను మరిగే నూనెలో పెద్ద నిండిన కుండలో మంటల వేడి కింద ఆ వ్యక్తిని కుంభీపాకంలో వేస్తారు. చర్మాన్ని చీల్చి నూనె గరళంగా మారింది. అప్పుడు తెలిసింది, ప్రతి జీవికి బాధ తెలిసినంత మాత్రానే దయ కలుగుతుందని. ఐదవది అసిపత్రవనం. ఒక యువకుడు తల్లిదండ్రుల మీద గర్వంతో ధిక్కరంగా మాట్లాడేవాడు, వారి శ్రమను అపహాస్యంగా చేసేవాడు. మరణించిన తర్వాత అతడిని అసిపత్రవనానికి తీసుకెళ్తారు. అక్కడ కత్తుల్లాంటి ఆకులతో నిండిన వృక్షాల మధ్య అతడు పరిగెత్తేలా, ఒక్క అడుగు పెట్టినా గాయం, గాయం మానకముందే మరొక గాయం. పితృభక్తి లేని వాడికి ఇలాంటి శిక్షనే పొందుతారు. దీన్ని విన్న తర్వాత గరుడు శ్రీ మహావిష్ణువుడికి ఈ విధంగా అడుగుతాడు. అయితే మనుషులకు ఈ నరకాల నుంచి విముక్తి మార్గం ఏమిటి అని. అప్పుడు విష్ణుమూర్తి మృదువుగా సమాధానం ఈ విధంగా ఇస్తారు. భయపడకు, పాపాల బరువు ఎంతైనా కావచ్చు, కానీ భక్తి అనే రెక్కలతో ఆత్మ విముక్తిని పొందగలదు. నా మీద విశ్వాసం, నిష్కల్మషమైన ప్రేమ, ధర్మం, దయ, సత్యం పాటించడం ఇవే మోక్షానికి మార్గాలు. ఏ మనిషైనా ఈ మార్గాన్ని అనుసరిస్తే నరకాలు అనే అతనికి తాకవు అని చెప్పేస్తాడు. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.